Hi hello welcome back to my channel. క్రిస్మస్కి మేము అరిసెలు చేస్తామన్నమాట. అరిసెలు ముందుగా పాకం పట్టుకుంటాము. పాకం పట్టుకున్న తర్వాత ఇలా ఉండలుగా చేసుకోవాలండి. కొంచెం కొంచెం పాకం తీసి ఉండలుగా చేసుకొని ఉండని అరిసెలాగా మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ చేసుకున్న తర్వాత వేడి వేడి నూనెలో వేసుకొని ఇలా ఆయిల్ని రెండు గంటలతో ఒత్తుకొని ఆయిల్ని సపరేట్ చేసి అరిసెని ఇలా తీసుకోవాలన్నమాట. ఇది అరిసెల ప్రాసెస్ అనమాట. చాలామంది అరిసెలు డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో చేస్తుంటారు. మేము అరిసెల్లో పాకం ఎలా పట్టాము అనేది మళ్ళీ ఇంకొక వీడియో చూపిస్తానండి. అరిసె పాకం ఎలా పట్టాలి అనేది కూడా డిఫరెంట్గా ఇదనమాట. ఇలా గిన్నెలో పాకం పట్టుకున్న తర్వాత మొత్తం కలుపుతాము. సో ఇలా పిండి, ఇది పిండి, వరి పిండి అనమాట. తడి బియ్యం పిండి అంటారు అది. అరిసెలు అయిపోయిన తర్వాత మేము చక్రాలు కూడా చేసాము. చక్రాల పిండి కూడా గిన్నెలో కలుపుకొని గిద్దెలతో ఇలా చక్రాలని ఆయిల్లోకి ఒత్తుకోవాలన్నమాట. ఇలా ఆయిల్తో ఒత్తుకొని చక్రాలు చేస్తాము. కొన్ని చోట్ల కారపూస అంటారు, మురుమురాలు అంటారు, డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో అంటారు. మేమైతే క్రిస్మస్ పండగకి ఈ విధంగా అరిసెలు చక్రాలు చేస్తామన్నమాట. Thanks for watching friends, please subscribe.